రోజు అనగా ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల సమయంలో north end Palasa railway station దగ్గర ఆర్పిఎఫ్ స్టాఫ్ రోజువారీ తనిఖీలో భాగంగా ఈరోజు కూడా విధులు నిర్వహిస్తున్నప్పుడు ఇద్దరు అనుమానితంగా ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వాళ్ళ వద్ద ఏముందని అడగ్గా రెండు బ్యాగుల్లో గంజాయి ఉందని చెప్పడంతో అది చెక్ చేస్తే ఒక వ్యక్తి వద్ద ఒక బ్యాగులో మూడు ప్యాకెట్లు, ఇంకొక వ్యక్తి వద్ద నాలుగు ప్యాకెట్లు, మొత్తం పద్నాలుగు కేజీలు గంజాయి అని చెప్పారు. దాని మీదేమో ఆర్పిఎఫ్ ఏఎస్ఐ గారు వారి స్టాఫ్ ఆ ముద్దాయిని అక్కడే సీజ్ చేసి వారి వద్దనున్న గంజాయిని సీజ్ చేసి తర్వాత జిఆర్పి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి మాకు అప్పచెప్పగా మేము ఎంక్వైరీ చేసి దాని మీదేమో కేసు రిజిస్టర్ చేసి ఈరోజు రిమాండ్ పెట్టడం జరిగింది. టోటల్ ప్రాపర్టీ పద్నాలుగు కేజీలు, దాని వర్త్ థర్టీ థౌజండ్. అలాగే రెండు సెల్ ఫోన్లు కూడాను సీజ్ చేయడం జరిగింది.